మనుషులు మూసిన తలుపులు కొన్నైనను నాకై నీవు తెరచినవి అనేకములు. ప్రకటన 3వ అధ్యాయము 8వ వచనాన్ని దేవుడు జ్ఞాపకం చేయుచున్నాడు. తలుపులు నీ ఎదుట తెరిచి ఉంచాను, దాన్ని వేయడానికి ఎవరికి అధికారం లేదని దేవుడు చెప్తున్నాడు. నీవిన్ని దినాల నుండి, ఇన్ని సంవత్సరాల నుండి చేస్తున్నటువంటి ప్రార్థనకు తగిన జవాబు రాలేదని, పొందుకోలేదని నువ్వు బాధపడుచున్నావు కావచ్చు. నీవు ఇన్ని సంవత్సరాలు పడినటువంటి కష్టానికి తగిన గుర్తింపు రాలేదని నీవు చింతించుచున్నావు కావచ్చు. అపవాది నీకు రావలసినటువంటి ఆశీర్వాదాన్ని అడ్డుకొని ఉండవచ్చు. మనుషులు నీకు రావలసినటువంటి ఘనతను నీకు చెందకుండా అడ్డుకొని ఉండవచ్చు. కానీ దేవుడి దినాన తలుపులు తెరిచాడు, మార్గాన్ని తెరిచాడు. నీకు అపవాది పైన అధికారాన్ని ఇవ్వబోచున్నాడు దేవుడు. నీకు అపవాది పైన విజయాన్ని ఇవ్వబోచున్నాడు దేవుడు.